Welcome to DY news. నేను నీలిమా. Today's news details.
ఘనంగా దీక్షా దివస్. తెలంగాణ తల్లి చిత్రపటానికి, అమరవీరుల స్తూపానికి పూలమాలతో ఘనంగా నివాళులు. కేసీఆర్ చిత్రపటానికి పాలాభిషేకం చేసిన brsparty మెదక్ జిల్లా అధ్యక్షురాలు మాజీ ఎమ్మెల్యే ఎం పద్మా దేవేందర్ రెడ్డి, నర్సాపూర్ ఎమ్మెల్యే సునీత లక్ష్మారెడ్డి. శుక్రవారం మెదక్ జిల్లా కేంద్రంలోని పోస్టాఫీస్ వద్ద అంబేద్కర్ చౌరస్తాలో జిల్లా పార్టీ అధ్యక్షురాలు మాజీ ఎమ్మెల్యే ఎం పద్మా దేవేందర్ రెడ్డి, నర్సాపూర్ ఎమ్మెల్యే సునీత లక్ష్మారెడ్డి, మాజీ ఎమ్మెల్యే శశిధర్ రెడ్డి, మాజీ మున్సిపల్ చైర్మన్లు బట్టి జగపతి మల్లికార్జున గౌడ్, నాయకులు తిరుపతి రెడ్డి, మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ కృష్ణారెడ్డి, పట్టణ party convener Mamilla Anjaneyulu, BRS party శ్రేణులతో కలిసి దీక్షా దివస్ ను ఘనంగా నిర్వహించారు. ముందుగా అంబేద్కర్ చౌరస్తాలో తెలంగాణ తల్లి చిత్రపటానికి, అమరవీరుల స్తూపానికి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. దీక్షా దివస్ వద్ద ఉద్యమ సమయంలో చేసిన పోరాటాల చిత్రపటాల గ్యాలరీని ప్రారంభించి ఫోటోలను వీక్షించారు. ఈ సందర్భంగా జిల్లా పార్టీ అధ్యక్షులు ఎం పద్మాదేవేందర్ రెడ్డి మాట్లాడుతూ తెలంగాణ ప్రత్యేక రాష్ట్రంగా ఏర్పాటు చేయాలని ఉద్యమ నాయకుడు కేసీఆర్ ప్రాణాలను తెగించి కొట్లాడారని అన్నారు. 2009లో నవంబర్ 29న తెలంగాణ బొచ్చుడో కేసీఆర్ చచ్చుడో అన్న దృఢ సంకల్పంతో ఆమరణ నిరాహార దీక్షకు నాటి తెలంగాణ ఉద్యమ నేత నేటి మాజీ సీఎం కేసీఆర్ పూనుకున్న సందర్భాన్ని గుర్తు చేశారు. కేసీఆర్ గారి దీక్షతో తెలంగాణ రాష్ట్రం సాధ్యమైంది అన్నారు. నర్సాపూర్ ఎమ్మెల్యే సునీతా లక్ష్మారెడ్డి మాట్లాడుతూ నాడు కేసీఆర్ చావు నోట్లో తలపెట్టి తెలంగాణ సాధన కోసం ప్రాణత్యాగాన్ని తెగించిన సందర్భాన్ని తెలంగాణ గడ్డ ఎప్పటికీ మర్చిపోలేదన్నారు. తెలంగాణ ప్రజల స్వరాష్ట్ర సాధనలో అత్యంత కీలకమైన ఘట్టంగా దీక్షా దివస్ నిలుస్తుందన్నారు. 2009 నవంబర్ 29వ తేదీన కేసీఆర్ చేపట్టిన ఆమరణ నిరాహార దీక్షలో మలిదశ ఉద్యమం ఉవ్వెత్తున ఎగిసి స్వరాష్ట్ర సాధనకు బలమైన పునాదులు వేసిందని తెలిపారు. ఈ దీక్ష యావత్ భారతదేశ రాజకీయ వ్యవస్థను కదిలించిందని, తెలంగాణ రాష్ట్రాన్ని ఏర్పాటు చేస్తున్నామని కేంద్ర ప్రభుత్వం స్వయంగా ప్రకటన చేసేలా చేసిందన్నారు. దశాబ్దాల తెలంగాణ ప్రజల చిరకాల ఆకాంక్ష నెరవేర్చిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే శశిధర్ రెడ్డి, మాజీ మున్సిపల్ చైర్మన్లు బట్టి జగపతి మల్లికార్జున్ గౌడ్, మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ కృష్ణారెడ్డి, నాయకులు కంఠారెడ్డి, తిరుపతి రెడ్డి, మాజీ గ్రంథాలయ చైర్మన్ చంద్రగౌడ్, పట్టణ party convener councillor Mamilla Anjaneyulu, co కన్వీనర్లు కృష్ణాగౌడ్, లింగారెడ్డి, జుబేర్, గంజి నవీన్ అహ్మద్, మెదక్ మున్సిపల్ కౌన్సిలర్లు శ్రీనివాస్, బేమరి కిషోర్, జయరాజు, మాజీ కౌన్సిలర్ చంద్రకళ, మెదక్ నర్సాపూర్ నియోజకవర్గంలోని మండల పార్టీ అధ్యక్షులు, పిఎసిఎస్ చైర్మన్లు, మాజీ జడ్పీటీసీలు, ఎంపీపీలు, సర్పంచ్లు, ఎంపీటీసీలు, నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
నిజంగా ఇది చరిత్రలో సువర్ణాక్షరాలతో లిఖించబడినటువంటి రోజు. మళ్ళీ మనకు మళ్ళీ మన తెలంగాణ ఉద్యమానికి ఊపిరి పోసినటువంటి రోజు ఈ నవంబర్ 29 అని చెప్పేసి మనం గుర్తు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఈ రోజు మన కేటీఆర్ గారి వర్కింగ్ ప్రెసిడెంట్ గారి ఆదేశానుసారం ఈ కార్యక్రమాన్ని మనం మెదక్లో నిర్వహించుకోవడం జరుగుతుంది. నిజంగా మరి తెలంగాణ వచ్చుడో మరి కేసీఆర్ చచ్చుడో అనే నినాదంతో ఆమరణ నిరాహార దీక్ష చేపట్టినటువంటి కేసీఆర్ గారి స్ఫూర్తితోనే ఈ రోజు మనం తెలంగాణను సాధించుకోగలిగిన తెలంగాణ రాష్ట్రం ఏర్పడింది అని చెప్పేసి మనం అందరం కూడా తెలిసినటువంటి విషయం. మరి ఈరోజు మరి చాలా మంది మాట్లాడుతూ ఉన్నారు ఏంటంటే కేసీఆర్ గారి వల్ల తెలంగాణ వచ్చిందా, సోనియా గాంధీ గారు వచ్చిందా? సోనియా గాంధీ గారు, మరి నేను ఆ రోజు కాంగ్రెస్ పార్టీలో ఉన్నాను. నేను 40 మంది శాసనసభ్యులలో మరి నేను ఒకదాన్ని సంతకం చేసి తెలంగాణ రావాలి అని చెప్పేసి 1999 2000 మధ్యలో ఇవ్వడం జరిగింది. కానీ ఆ రోజు నుంచి మరి తెలంగాణ ఇచ్చింటే ఆ రోజు ఇచ్చేటువంటి, కానీ కేసీఆర్ గారి దీక్ష ఉద్యమం ద్వారానే ఈ రోజు మనం తెలంగాణ సాధించుకున్నామని చెప్పలేదు. కానీ ఆ రోజు కూడా కాంగ్రెస్ పార్టీలో ఉన్న తెలంగాణ ఉద్యమం ఎక్కడ జరిగినా ఇండైరెక్ట్ గా ఉడతా భక్తిగా మా వంతు సహకారాన్ని మేము అందించడం జరిగింది అని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాను. అందుకే నేను మాట్లాడుతూ తెలంగాణ ఉద్యమం విషయంలో, ఆ తెలంగాణ తీర్మానం విషయంలో మాట్లాడుతూ కూడా చెప్పడం జరిగింది. తెలంగాణ వ్యక్తి అంటే మన ఒక వ్యక్తిగా కాదు, మన ఒక పార్టీ పరంగా కాకుండా ఒక ఉద్యమ నాయకుడిగా కేసీఆర్ గారిని మేము సపోర్ట్ చేస్తామని ఆ రోజు కూడా చెప్పడం జరిగింది అని చెప్పి కూడా నేను గుర్తు చేస్తా ఉన్నా. తెలంగాణ ఉద్యమంలో ప్రతి మండలంలో దీక్షా కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. మేము మా నియోజకవర్గంలో ప్రతి మండలంలో కూడా దీక్షా కార్యక్రమంలో టీజీఆర్ ఆధ్వర్యంలో మేము నిర్వహించడం జరిగింది. లాస్ట్ వస్తే కొల్చారం మండలంలో టెంట్ కూడా కొనిచ్చి ఉద్యమాన్ని ముందుకు నడిపించడం జరిగింది అని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా
జై తెలంగాణ! పిడికిల శబ్దం రేవంత్ రెడ్డి గారికి వినపడాలి. మెదక్ గడ్డ మీద ఏమో అవుతుందని చెప్పి నిద్ర పట్టదు ఆయనకు. కేసీఆర్ ఆనవాళ్ళు చేస్తా అన్నారు, ఆయనే ఆనవాళ్ళు లేకుండా పోవాలి. గట్టిగా ఒకసారి మళ్ళా జై తెలంగాణ, జై తెలంగాణ మన వీరులకు, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, హరీష్ రావు గారి నాయకత్వం, జోహార్ తెలంగాణ మన వీరులకు. అందరికీ నమస్కారం. మరి ఈరోజు చేపట్టిన రోజు తెలంగాణ రాష్ట్రానికి నాంది పలికిన రోజు. ఈ రోజు మనం దాన్ని మరణం చేసుకుంటా ఉన్నాం. ఈ కార్యక్రమాన్ని యావత్ తెలంగాణలో నిర్వహించాలని చెప్పేసి గౌరవ కేటీఆర్ గారి ఆదేశాల మేరకు మెదక్లో కూడా 21 మండలాలకు సంబంధించిన నాయకులతో గౌరవ సునీతా లక్ష్మారెడ్డి గారి సహకారంతో అందరి నాయకత్వంతో ఈ రోజు మనం ఇక్కడ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న గౌరవనీయురాలు సునీతా లక్ష్మారెడ్డి గారికి, మాజీ శాసనసభ్యులు శశిధర్ రెడ్డి గారికి, దేవేందర్ రెడ్డి అన్న గారికి, గంటారెడ్డి తిరుపతి రెడ్డి గారికి, అదేవిధంగా మల్లికార్జున గౌడ్ గారికి, కృష్ణారెడ్డి గారికి, చంద్రగౌడ్ గారికి, ఆంజనేయ గారికి, ఇక్కడ ఉన్న వేదిక మీద ఉన్న మన సత్యన గారికి, మన్సూర్ గారికి, ఇంకా చాలా మంది ఉన్నారు వేదిక మీద. పార్టీ ప్రెసిడెంట్లకు, పార్టీ ముఖ్య నాయకులకు, పార్టీ కార్యకర్తలకు, పిఎస్సీ చైర్మన్లకు, అదేవిధంగా జడ్పీటీసీలకు, ఎంపీపీలకు, మాజీ సర్పంచ్లకు, ఎంపీటీసీలకు, అదే తూప్రాన్ శేఖరన్న గారికి, ఈ విధంగా మీడియా మిత్రులకు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ 2001 కేసీఆర్ గారు బయలుదేరడం జరిగింది. బయలుదేరేటప్పుడు కేసీఆర్ ఒక్కరే, చాలా మంది అవహేళన చేసిండ్రు. ఇది నీటి కుక్క, మక్కల పుట్టింది కుక్కల పోతాయని చెప్పేసి కేసీఆర్ ఎన్నో సందర్భాలు అవహేళన చేసిండ్రు. 2004లో తెలంగాణ రాష్ట్రంలో మన 26 మంది ఎమ్మెల్యేలు గెలిస్తే అప్పుడు కూడా తెలంగాణ రాష్ట్రం ఎక్కడికి వస్తుందని చెప్పి ఆంధ్ర ప్రాంతంలో వచ్చిన శాసనసభ్యులందరూ కూడా మమ్మల్ని అవహేళన చేయడం జరిగింది. కానీ ఎప్పుడైతే గులాబీ జెండా గౌరవ కేసీఆర్ గారు 2001లో చేతబట్టిండో 14 సంవత్సరాలు అన్నం తిన్నామో, అటుకులు ముక్కినమో, నీళ్లు తాగినమో, నిద్రపోయినమో భగవంతుడి ఎరుక. తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ గారు ఏ పిలుపునిస్తే ఆ పిలుపుని అందుకొని రాస్తా రోకోలు, ధర్నాలు, బతుకమ్మలాట, అసైతులాట, అదేవిధంగా మహా వంట వార్పు, అన్ని సబ్బండ వర్గాలను ఏకం చేసి అన్ని రకాల కేసులు పెట్టినా, భయభ్రాంతులకు గురి చేసినా, అనేక ఇబ్బందులకు గురి చేసినా ఎక్కడ కూడా మొక్కవంగని దీక్షతో కార్యకర్తలందరూ కూడా సమాయత్తమై కేసీఆర్ ఎక్కడ అడుగు పెడితే అక్కడ మేము కూడా వెన్నంటే ఉంటామని చెప్పేసి ఎన్నో పాదయాత్రలు, ఎన్నో దీక్షలు, ఎన్నో రకాల కార్యక్రమాలతో ఈ పార్టీని ముందుకు తీసుకెళ్లడం జరిగింది. రైలు రోక అంటే రైలు రోక చేసినాం, రాష్ట్ర రోక అంటే రాష్ట్ర రోక చేసినాం. అప్పుడున్న కాంగ్రెస్ పార్టీ, అప్పుడున్న తెలుగుదేశం పార్టీలు భయభ్రాంతులకు గురి చేసిన ఎక్కడ భయపడలే. ఇక్కడున్న చాలా మంది మీద కేసులు ఉండే, చాలా మంది మీద రైలు కేసులు కూడా ఉండే. ఎక్కడ రాష్ట్ర రోక చేసినా కేసులు పెట్టిండ్రు, పోలీస్ స్టేషన్ లో కూర్చోబెట్టిండ్రు. అట్లాంటి సందర్భాలు ఎన్నో. కానీ ఇవన్నిటికీ మించింది దీక్ష దివస్. కేసీఆర్ గారు నేను దీక్ష చేపడతా, ఈ తెలంగాణ రాష్ట్రం రావడానికి అనేక శక్తులు అడ్డుపడుతున్నాయి, ఇది సమైక్యవాదం, సమైక్యవాదులు మనల్ని ముంచుతున్నారు, అహింసావాదంతో తీసుకురావాలి తెలంగాణను, పొలిటికల్ రాజకీయ పరంగానే తెలంగాణ తెస్తామంటే వీళ్ళందరూ అడ్డుపడుతున్నారు కాబట్టి నేను దీక్ష చేస్తా, కేసీఆర్ సచ్చుడో తెలంగాణ వచ్చుడో తేల్చుకుందాం పా అని చెప్పేసి కేసీఆర్ గారు దీక్ష పూనుకోవడం జరిగింది. ఆ దీక్ష దివస్ ఈ రోజు యాదకొస్తే కళ్ళ నీళ్ళు వస్తాయి, ఎందుకంటే అప్పుడు ఏమైందో తెలియని పరిస్థితి. కేసీఆర్ గారు కరీంనగర్లో దీక్ష ప్రారంభించారు. కేసీఆర్ బయలుదేరుతున్నారు. ప్రొద్దున 8 గంటల వరకు ఆ దీక్షా స్థలం చేరాల సిద్దిపేట. కేసీఆర్ గారిని అరెస్ట్ చేయడానికి రంగం సిద్ధం చేస్తే అక్కడ ఎంతో మంది మహిళలు కేసీఆర్ చుట్టూ నిలబడి దాన్ని ఆపగలిగిండ్రు. కానీ ఎప్పుడైతే కేసీఆర్ బయలుదేరుతుండ్రో ఆ సందర్భంలో పోలీసులు ఒక కుట్ర చేసిండ్రు, గవర్నమెంట్ ఒక కుట్ర చేసింది. మేమందరం కేసీఆర్ వచ్చేంత వరకు వెయిట్ చేస్తున్నాం సిద్దిపేటలో. రాత్రి దాదాపు ఒక 3000 మంది ఉన్నాం సిద్దిపేటలో. మేము 3000 మంది ఉంటే 2000 మంది పోలీసు వాళ్ళు కూడా ఉన్నారు. అప్పుడు మహేష్ లడ్డాని ఉండే, వారి ఆధ్వర్యంలో చాలా మంది పోలీసులు దారు చెక్కడాలు, అదే కదా చెక్కడాలు ఒకటి, మళ్ళా లాఠీ, వాటర్ క్యానన్లు, రో పార్టీ, సిఆర్పిఎఫ్, ఇంకే పిఎఫ్ ఉన్నదో అందరిని తెచ్చుకొని ఎప్పుడు దీక్షను భగ్నం చేద్దామని చూస్తుంది.
కేసీఆర్ సార్ దిగుతాడు. కేసీఆర్ సార్ రంగంలోకి వచ్చిన తర్వాత ఆ దిగే గాలి శబ్దాన్ని కొట్టుకోపోతావు బిడ్డ. ఏమనుకుంటున్నావు? ఏమనుకుంటున్నావు? 10 ఏళ్ళు పరిపాలన చేసి ప్రజల గుండెలో నిలిచిన వ్యక్తి కేసీఆర్ సార్. ప్రజల కోసం పరిపాలన చేసిండు. ప్రజలే పరమావధిగా, ప్రజలే అధిష్టానంగా భావించి పనిచేసిండు కేసీఆర్ సార్. నీ లెక్క అధిష్టానం అక్కడ ఢిల్లీలో లేదు మాకు. నీ లెక్క బీజేపీ లెక్క అధిష్టానం ఢిల్లీలో లేదు. అధిష్టానం అంటే గల్లీలో ప్రజల దగ్గర ఉంది మా అధిష్టానం. అందుకే కేసీఆర్ గారు అంత సక్సెస్ అయిండ్రు. కేసీఆర్ గారు పెద్ద హీరో అయిండ్రు. కేసీఆర్ సార్ ప్రజల ముందు నిలిచిన ఒక శక్తి అయిండ్రు, ఒక మహాశక్తి. తెలంగాణ రాష్ట్రం సాధించడం అంత ఈజీ కాదు. అందుకే మీ అందరూ కూడా హెచ్చరికలు చేస్తున్న కాంగ్రెస్ నాయకులారా, ఇది ఆరంభం మాత్రమే. రాబోయే కాలంలో తప్పకుండా ప్రతి గల్లీలో, ప్రతి ఊర్లో, ప్రతి తెలంగాణ రాష్ట్రంలో మరి మీ అంతు చూసేదాకా మిమ్మల్ని వదిలిపెట్టం. ప్రజల పక్షాన్ని నిలబడతాం. ప్రజల హామీలు నెరవేర్చేంత వరకు, ప్రజలకు ఇచ్చిన మీ హామీలు ఏవైతున్నాయో నెరవేరేంత వరకు ప్రజల పక్షాన నిలుస్తాం. ప్రజల కోసం పోరాటం చేస్తాం. అవసరమైతే పెద్ద ఉద్యమాన్ని కూడా తీసుకొస్తామని సందర్భంగా తెలియజేస్తూ, మరి మా నాయకులు కూడా నిన్న మొన్న ఒక్క పిలుపుతోనే, ఇంత ప్రిపరేటర్ మీటింగ్ చిన్నగా పెట్టుకున్న ఒక పిలుపుతోనే ఈ 21 మండలాలను తరలి వచ్చినందుకు మీ అందరు కూడా ఒక ఆడబిడ్డ శిరస్సు వంచి నమస్కరిస్తూ, తప్పకుండా అందరి కార్యకర్తలు మనం ఎన్ని రోజులు ఒక సంవత్సరం దాకా కాంగ్రెస్ వాళ్ళకి టైం ఇవ్వాలి కాబట్టి ఇచ్చినాం. ఇప్పుడు కార్యకర్తలందరినీ కాపాడుకుంటాం. ఎక్కడ ఎవరికి ఎటువంటి ఇబ్బంది వచ్చినా మనకు అప్పుడే ఉద్యోగం లేక పోలీసు వాళ్ళకు గవర్నమెంట్ భయపడలేదు. ఇప్పుడు భయపడతామా? కేసులకు కాబట్టి అప్పుడే భయపడలేదు. ఈ తాటాకు సప్పులకు మనం బెదురుతామా? అందుకే రేపు కూడా తప్పకుండా ఏ కష్టాన్నైనా అందరం కలిసి ఎదుర్కొందామని చెప్పి తెలియజేసుకుంటూ, ఇప్పుడు జుబేదా గారు ఓట్ ఆఫ్ thanks చెప్పాల్సింది.
లేటెస్ట్ అప్డేట్ కోసం ఇప్పుడే మా ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ని క్లిక్ చేయండి.